ఇక ఇటు నిగ్గి అటు నిగ్గి ఇటు నిగ్గి అటు నిగ్గి ఆఖరికి వస్తారు కల్లా మొత్తానికైతే పదిలో పాస్ అయిండుల్లా ఓ పిల్లగాడు. పదిలో పాస్ అయినందుకు ఆయనకు సన్మానం చేసిరట. ఎందుకు పదిలో పాస్ అయినందుకు సన్మానం ఎందుకు చేసిర్రు ఏం కదా అనుకుంటారు కదా. ఇక చూడు అసలు ముచ్చటేందో. ఇక నీ చదువు చల్లగుండా చదివి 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 పళ్ళు బిగ్గర పెట్టి కళ్ళు మూసుకొని తెల్ల రంగాలు వేసి మబ్బులు వేసి ఎన్ని తిన చదివినా కానీ పదవ తరగతి మాత్రం పాస్ అవుతలేడట. ఏం చేయాలి ఎట చేయాలి, ఒకసారి పోయింది, రెండు సార్లు పోయింది, మూడు సార్లు పోయింది, ఆఖరికి తొమ్మిది సార్లు పదవ తరగతిలో ఫెయిల్ అయినట ఓ పిల్లగాడు. ఇక రాగా రాగా ఎటుబడి ఏం చేయాలి ఎట చేయాలి, నా ఇజ్జత్ పోతుంది నా ఇలువ పోతుంది అనుకున్నట్టు బాగానే ఇక పంతం మీద ఎట్టుబడి ఈసారి నేను పదవ తరగతిలో పాస్ కావాలన్న బాగా ఇక మనాలో పెట్టుకున్నట్టు మొత్తానికైతే పదవసారికి పదవ తరగతిలో పాస్ అయినాడు. అమ్మ ఇప్పటికైనా నెగ్గిండు ఈ పిల్లగాడు. ఈ పిల్లగాడు పట్టుదలతోటి ముందుకు పోతుండు. ఈ పిల్లగాని చూసి అయినా రాబోయే తరాలు నేర్చుకోవాలని ఇక పదోసారి పదిలో పాస్ అయిన పిల్లగానికి అబ్బరకొండ ఊరోళ్ళందరూ ఏకమయ్యి పూలదండలేసి ఊరేగించి సన్మానం చేసినాడనుల్లా. అంటే చూడు, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఇట్లా పోయినా కానీ పట్టు ఇడవకుండా గట్టి పట్టుదలతోటి బగ్గ చదివి మొత్తానికైతే పదవసారి పదిలో పాస్ అయ్యి శబాస్ అనిపించుకుంటుండుల్లా మహారాష్ట్రలో. ఇక మరి ఆయన పేరు కృష్ణ నాందేవ్ అనే పిల్లగాడు. ఇక గిట్లా ఉందుర కథ. ఇక మరి ఈ పిల్లగాడు మరి గిట్నే వాళ్ళు ఇల్లు ప్రోత్సహిస్తే మాత్రం మరి రేపు రేపు మరి ఇంకేమవుతాడో ఏం కథ కానీ మొత్తానికైతే ఒక పట్టుదలని మాత్రం నమ్ముకొని ముందుకు పోతున్నాడు.